నాన్నా, మీకిప్పుడు నిజం తెలిసింది కదా. ఇక అమ్మని శాంతింపజేయాల్సిన పని మీదే.
తల్లి మమకారం ముందు నేను కూడా వింసుడిని. ఈసారి మీరే నాకు సహాయం చేయాల్సింది.
మీరు చెప్పింది నిజమే నాన్నా, కానీ నేనేం చెయ్యను?
మీరందరూ ఏం చూస్తున్నారు? హా? ఇక్కడ ఎలాంటి వేడుక జరగడం లేదు. ఈ తల్లికి తన కన్నయ్యను జాగ్రత్తగా చూసుకోవడమే రాదు. కన్నయ్యకు తల్లిగా యోగ్యతే లేదు నాకు. జరగండి.
అమ్మా, అమ్మా, అమ్మా.
విన్నారుగా మీరందరూ? వీడు నన్ను మొదటిసారిగా అమ్మా అని పిలిచాడు. సులక్షణ, జానకి విన్నారు కదా మీరు? నందుల వారు, మీరు విన్నారు కదా? వీడు నన్ను మొదటిసారిగా అమ్మా అని పిలిచాడు.
విన్నాను యశోద. ఇవాళ నువ్వు కూడా విను. ఇవాల్టి తర్వాత ఇవన్నీ నువ్వు కూడా మాట్లాడకూడదు. అందుకు నువ్వు కన్నయ్యకు తల్లిగా యోగ్యురాలివి కదా.